యాదాద్రి జిల్లా గుండాల మండలంలోని మోడల్ స్కూల్ మరియు వెల్మజాల జెడ్పీహెచ్ఎస్లో జరిగిన విద్యార్థుల ఫేర్వెల్ పార్టీ వేడుకలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ప్రముఖ న్యాయవాది MA రహీం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో ఉంటేనే ఉన్నత లక్ష్యాలను చేరుకోగలమని తెలిపారు. వెల్మజాల జెడ్పీహెచ్ఎస్లోని విద్యార్థులకు డెబ్బై వేల సొంత డబ్బులతో స్పోర్ట్స్ యూనిఫామ్, షూ అందించారు. గుండాల మోడల్ స్కూల్లో చేసిన ఆయన ప్రసంగాన్ని విద్యార్థులు ఆసక్తిగా విన్నారు.
ఈ ఉపాధ్యాయుల యొక్క పాత్ర ఏదైతుందో, నో డౌట్ మనకందరికీ కూడా జన్మనిచ్చేది మన తల్లిదండ్రులైతే, జీవితాన్ని ఇచ్చేది మాత్రం అధ్యాపకులు, ఉపాధ్యాయులు అనడంలో మాత్రం ఎలాంటి సంకోచం లేదు. You have to focus on your aim with discipline. Discipline, focus, persuasion are the keys in achieving your goal. Dare to dream. కలలు కూడా గొప్పగా ఉండాలి. కలలు కనేటప్పుడు yes, I want to become a I A S officer, I want to become a scientist, I want to become a great engineer అనేది మాత్రమే ఉండాలి. ఎస్, అబ్దుల్ కలాం గారు కూడా మీలాగనే గవర్నమెంట్ స్కూల్లో చదివి ఈరోజు ఏదైతుందో ప్రపంచ దేశాలందరూ కూడా చెప్పుకోదగ్గ గొప్ప మహానుభావుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఒకసారి ఆలోచించండి, youngest I A S officer of the nation at the age of twenty one years. He is the son of rickshaw puller, auto driver. మా నాన్నగారికి చదువు రాదండి, నాకెందుకు వస్తుంది, మా నాన్నగారు ఏమైనా కలెక్టరా, నాకు కూడా కలెక్టర్ కావడానికి? No, son of rickshaw rickshaw driver from Muzaffarabad, Gujarat. He became I A S officer of the nation at the age of twenty one years. Now he is serving as a collector in Gujarat state. Everything is possible in the life, nothing is impossible in the life. Only మీరు చేయాల్సిందల్లా హార్డ్ వర్క్, డిసిప్లిన్. హార్డ్ వర్క్తో పాటుగా డిసిప్లిన్ అనేది చాలా అవసరం. తెలుగులో అంటే మేము చదువుకున్నప్పుడు మేము చదువుకున్నది చెప్తున్నాను నేను. భాస్కర శతకంలో ఒకటి ఉండేది, అంటే నాకు అంతగా గుర్తులేదు. చదువది ఎంత కలిగినన్ రసజ్ఞత ఇంచుక చాలకున్నన్ ఆ చదువది నిరర్ధకంబు భాస్కర అని చెప్పనేసి, చదువెంతున్నా మీరు ఎంత మంచి కూరలు వండుకున్నా, ఎంత మంచి వంటలు చేసుకున్నా ఉప్పు అనేది ఏదైతుందో డిసిప్లిన్, ఉప్పు లేకుండా ఎలాంటి రుచి ఉండదు. అదేవిధంగా ఎంత చదువు ఉన్నా రసజ్ఞత ఇంచుక చాలకున్నాను అంటే మీలో గనుక ఆ మానవీయ కోణం గనుక లేకపోయినట్టయితే, మీ దగ్గర గనుక క్రమశిక్షణ లేకపోయినట్టయితే మీ డిగ్రీలన్నీ కూడా కేవలం చూపించుకోవడానికే తప్ప మీకు ఎలాంటి ఉపయోగంలో రావు. అరే you better to imagine, What was the difficulty we faced? When there is a pain, there will be a gain. When there is no pain, no gain. Pain ఉన్నప్పుడే గెయిన్ ఉంటుంది. ఆ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కూడా నేను చెప్పేది ఒకటే, మీరు రేపు రాయబోయే పరీక్షల్లో మీకు ఒక ప్లాన్ ఉండాలి. విదౌట్ ప్లాన్ ఏదైతుందో ఏది పరిపూర్ణత సాధించదు. మీకు ఏ రకమైన ప్లాన్ ఉండాలంటే, మీరు ఏవేవి చదువుకున్నారు, ఏ రకంగా చదువుకున్నారు, ఎలాంటి డౌట్స్ ఉన్నాయి, మీరు రేపు క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే ఆన్సర్ షీట్ తీసుకున్నప్పుడు మీకు ప పూర్తిగా పర్ఫెక్ట్గా వచ్చినటువంటి ఆన్సర్ అటెండ్ చేయండి మీరు.